భారతదేశంలో అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆచరణాత్మక రూపంలోకి తీసుకుపోయిన వారియరే కాన్షీరామ్. కాన్షీరామ్ రానంత వరకు కేవలం సిద్ధాంతపరంగా అంబేద్కర్ని ఏదో సామాజిక వీరుడుగా మాత్రమే చిత్రీకరించారు. బట్ వన్స్ కాన్షీరామ్ ఎంటర్ అయిన తర్వాత అంబేద్కర్ సిద్ధాంతాన్ని రాజకీయ యుద్ధంలోకి మలిచిన వ్యక్తే కాన్షీరామ్. ఆ కాన్షీరామ్ పోరాటం భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి రూపంలోకి మారుతున్న దశలో దేశ రాజ్యమే అందుకునే స్థాయికి, పతాక స్థాయికి పోతున్న క్రమంలో కాన్షీరామ్ రెండు వేల మూడులో భీమవరంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆయన కోమాలోకి పోవడం జరిగింది. రెండు వేల ఆరులో చనిపోవడం జరిగింది. అప్పటి వరకు నేను కాన్షీరామ్ గారినే ఫాలో అయ్యేవాడిని, వారే నా గురువుగా స్వీకరించి పనిచేసేవాడిని. కాన్షీరామ్ గారు ఆ విధంగా అయిపోయిన తర్వాత నాలాంటి వాళ్ళకి దిక్కు లేకుండా దారి లేకుండా అయిపోయింది. అయినా మూడేళ్ళు ఆయన నిర్మించిన పార్టీలోనే పనిచేశాను. రెండు వేల తొమ్మిదిలో కాన్షీరామ్ గారి యొక్క మెథడాలజీ ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో, ఆ సమయంలో తెలంగాణ ప్రాంతంలో ఎట్లా కాన్షీరామ్ మెథడాలజీని రివైవ్ చేయాలి, సర్వైవ్ చేయాలి, ఎట్లా ఇక్కడ కాన్షీరామ్ని ప్రాక్టీస్లోకి పెట్టాలి అన్న దాంట్లో ఆయన చనిపోయిన ఒక దినాన్ని, ఆ రోజుని రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిది కాన్షీరామ్ చనిపోయిన రోజున దళిత్ శక్తి ప్రోగ్రామ్ అనే ఒక సామాజిక సాంస్కృతిక వేదికని ఈ వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో అంబేద్కర్ ద్వారా లాభపడ్డ విద్యావంతుల చేత ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత మేము రెండు వేల పద్నాలుగు నుంచి మరింతగా మా ఉద్యమాన్ని ఉధృతపరిచి సదస్సులను పెంచాము. కాలినడకలు, సైకిల్ యాత్రలు ఇవన్నీ చేసి మళ్ళీ రెండవ దశలో రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్ళీ ఒక అతిపెద్ద పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలంగాణలో సాధించుకున్న తెలంగాణలో సబ్బండ కులాల వాటా ఎంత అంటే, తెలంగాణ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రం కోసం సమస్త కులాలు యుద్ధం చేసినాయి. కానీ వచ్చిన రాజ్యంలో అణగారిన కులాలకి అధికారం ఏది? ఇది మా క్వశ్చన్. తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్య స్థాపన కోసం పదివేల కిలోమీటర్ల పాదయాత్ర. యాక్చువల్గా వరల్డ్లో నైన్ థౌజండ్ కిలోమీటర్సే చైనాలో mavo నడిచాడు. కానీ మేము అదనంగా వెయ్యి కిలోమీటర్లు ఎందుకు నడిచినామంటే దానికి లాజిక్ ఉన్నది. చైనా భూస్వాముల కన్నా అతిపెద్ద భూస్వాములు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. అలాంటి భూమి ఉన్న భూస్వాములు కాబట్టి mavo కన్నా వెయ్యి కిలోమీటర్లు ఎక్కువ నడవాలని సింబాలిక్గా వెయ్యి కిలోమీటర్లు పెంచి పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాము తెలంగాణ రాష్ట్రంలో.
మరి సామాజిక సంస్థ రాజకీయ పార్టీగా ఎలా మారింది, ఎందుకు మారింది?
అందుకనే రా అంబేద్కర్ ఏమంటాడంటే, నువ్వు ఎన్ని సామాజిక ఉద్యమాలు చేసినా దానికి రాజకీయ అధికారం లక్ష్యం లేకపోతే ఆ ఉద్యమాలు చేయడం వృధా అని చెప్తాడు అంబేద్కర్. అందుకని దళితుల్ని చైతన్యం చేసినంత మాత్రాన ఏమొస్తుంది?
చైతన్యమైనటువంటి దళిత చైతన్యం అది మార్కెట్ రూపంలో పోతుంది, లేదా శత్రువు దాడి చేస్తాడు, లేదా అమ్ముడుపోయే రేటు పెరిగిద్ది తప్ప ఆ చైతన్యం ఎక్కడికి పోవాలి? అధికారం దిశగా పోవాలి. కాబట్టి కాన్షీరామ్ యొక్క ఆలోచన ఏంటి? రాజ్యాన్ని సాధించటం. రాజ్యాన్ని సాధించాలనుకున్న కాన్షీరామ్ ఆలోచన మరి నెరవేరాలి అని అంటే, కాబట్టి రాజ్యం అందుకోవడానికి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల్ని ఆ దిశగా చైతన్యం చేసి ధర్మ సమాజ్ పార్టీ అనే ఒక రాజకీయ పార్టీని నమోదు చేయించి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర ఆ ధర్మ సమాజ్ పార్టీని మేము ఇక్కడ హైదరాబాదులో బహిరంగ సభ రూపంలో.